మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఒక్కరూ ఏదో ఒక శుభ సమయంలో కొత్త దుస్తులను కొనుగోలు చేస్తారు. పెళ్లి, పండుగ, పుట్టినరోజు సందర్భాలలో కొత్త దుస్తులు కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ఇళ్లల్లో ఆడవాళ్లు, పిల్లలు ఎక్కువగా బట్టలు కొనుగోలు చేస్తుంటారు. అయితే కొత్త బట్టలు కొనడం ఇంటికి శుభప్రదం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కొత్త బట్టలు కొనుగోలు చేయగానే ఏం చేస్తే శుభం కలుగుతుందో తెలుసుకుందాం. ఎక్కువగా బట్టలు కొనే ఆడవారు కొత్త వస్త్రాలు కొన్న వెంటనే అమ్మవారి ముందు పెట్టాలి. అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న పసుపు పెట్టాలి, లేదంటే కుంకుమ బొట్టు పెట్టాలి. దేవుడికి ఇలాంటి శుభ సమయాలు మా ఇంట్లో ఎన్నో జరగాలి. అలాగే ఇంటిలిపాది పట్టు వస్త్రాలు ధరించాలి. ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకోవాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో అదృష్టం కలుగుతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.